గణతంత్ర దినోత్సవ వేడుకలను అధికారులు ప్రభుత్వ కార్యాలయాల్లో ఘనంగా నిర్వహించారు. జాతీయ జెండాలను ఎగురవేసి వందనం సమర్పించారు. కాకినాడ జిల్లా తుని పట్టణంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రభుత్వ కార్యాలయాల ప్రాంగణాల్లో అధికారులు ఈ కార్యక్రమాలు నిర్వహించారు. తహసీల్దార్, సబ్ రిజిస్టర్, ట్రెజరీ, మున్సిపల్ కార్యాలయాలతో పాటు టౌన్ రూరల్ పోలీస్ కార్యాలయాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. జాతీయ జెండాలను ఎగురవేసి వందనం సమర్పించారు.
ఇక్కడ మన ఈ తుని కార్యాలయాల ఆవరణలో జరుపుకుంటున్నటువంటి ఈ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాం. అందరూ కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ ఉద్యోగులు, తర్వాత పత్రికా మిత్రులు, తర్వాత ప్రజలు అందరూ కూడా ప్రశాంత వాతావరణంలో రాజ్యాంగం ఇచ్చినటువంటి విలువలకు కట్టుబడి అందరూ తమ తమ విధుల్ని సక్రమంగా నిర్వహించడం ద్వారా దేశానికి ఉన్నటువంటి తమ చిత్తశుద్ధి ద్వారా తమ యొక్క కంట్రిబ్యూట్ చేయడం ద్వారా దేశానికి తమ యొక్క నిస్వార్థమైనటువంటి సేవలను అందించి స్వాతంత్రాన్ని తీసుకొచ్చి గొప్పగా రాజ్యాంగాన్ని రచించి ఈనాడు దేశం ఏ విధమైనటువంటి విలువలకు కట్టుబడి పనిచేస్తుందో అటువంటి విలువలతో కూడినటువంటి రాజ్యాంగాన్ని మనం రూపొందించుకున్నాం. ఆ రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి విలువల ఆధారంగా ప్రతి ఒక్కరు నడుచుకోవాలని, దేశ సార్వభౌమత్వాన్ని, లౌకికవాదాన్ని, సామరస్యాన్ని కాపాడుతూ మనం మనకి డెడికేటెడ్గా ఎప్పుడైతే పనిచేస్తామో అప్పుడు మనం మనకి మన స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి అమరుల యొక్క నిజమైనటువంటి వాళ్ళ యొక్క లక్ష్యాలను మనం చేరుకుంటాం. ఈరోజు భారతదేశం ఒక గొప్ప దేశంగా ఎదుగుతూ ఉన్నది. సో దీనికి కారణం మనకు మనమే పెట్టుకున్నటువంటి రాజ్యాంగంలో నిర్మించుకున్నటువంటి విలువలు. వాటిని పాటిస్తూ ప్రతి ఒక్క పౌరుడు ఎప్పుడైతే తనకు తాను దేశ సేవకు తన రాజ్యాంగబద్ధంగా నడుచుకునేటటువంటి విధానాన్ని అలవర్చుకుంటారో ఆ రోజు ప్రతి సమాజం, ప్రతి దేశం కూడా తమ యొక్క లక్ష్యాలను తప్పనిసరిగా చేరుకుంటుందని చెప్పేసి ఈరోజు నేను మీ అందరికీ తెలియపరుచుకుంటున్నాను. ఈ రకంగా ఈరోజు మీ అందరి ముందు వచ్చి ఈ ఈ ఈ రెండు మాటలు చెప్పడానికి అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
పూలా నీకు కావాలా? పూలు వద్దా? అరటిపండు తింటావా? తింటావా?
తగ్గేదే లేదు.
వదిలే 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 పోలీసు వదిలే.
శుభాకాంక్షలు అండి. ముఖ్యంగా నాకు తెలిసి తెలియనటువంటి ఏదో రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను. 1947లో మనకు స్వతంత్రం వచ్చింది. కానీ మనం అప్పటికి కూడా రాజుల పాలనే, ప్రజలందరూ ఇబ్బంది పడడం, వాళ్ళు ఏం చేసినటువంటి కూడా మనం ప్రశ్నించలేనటువంటి ఒక జీవితాన్ని మనం కొనసాగించేటప్పుడు 1950లో మనకి ఇక రాజ్యాంగం అన్నది నిర్మించి ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించి ప్రజలు ఎన్నుకున్నటువంటి నాయకులే ప్రజాస్వామ్యంతో ప్రతి ఒక్కరు కూడా సమానంగా ప్రతి ఒక్కరూ ఈ దేశంలో బ్రతికే ప్రతి ఒక్కరు కూడా మతాలు అయినా ఏదైనా ఏమైనప్పటికీ కూడా అందరూ సమానమైనటువంటి జీవనం జీవించాలని ఈ రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా నాకు స్వేచ్ఛ ఉంది, నాకు మాట్లాడే హక్కు ఉంది, నాకు ఈ ఆస్తిపై హక్కు ఉంది, నాకు ఏదైనా సరే నన్ను ఇలా దెబ్బలాట జరిగితేనా ఎవరైనా మనల్ని ఏమైనా హింసించినప్పుడు కూడా మనం వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి నాకు పలానా పలానాటువంటి హక్కులు ఉన్నాయని మనం గట్టిగా స్పందించి బల్లగొట్టి చెప్పగలుగుతున్నామంటే కేవలం రాజ్యాంగం వల్లే. ఈ హక్కులు మనకు కల్పించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కూడా మనం ఈరోజు తప్పనిసరిగా కూడా మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి ఉంది. ప్రతి ఒక్కరు కూడా.
ఎందుకు వచ్చామో మీ అందరికీ తెలిసిన విషయమే. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది మనకి 76వ గణతంత్ర దినోత్సవం. మనకి 1950లో ఈ జనవరి 26వ తేదీన మన రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. దాన్ని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం జనవరి 26న మనం ఈ రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాం. భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగ నిర్మించడం జరిగింది. అతి పెద్ద ప్రజాస్వామ్యమైన మన భారతదేశంలో అనేక మతాల వారు, కులాల వారు, వృత్తుల వారు ఎంతోమంది ఉన్నారు. వారు విధులు, వాళ్ళు చేయవలసిన పనులు వీటి గురించి రాజ్యాంగంలో పొందుపరిచారు. ఈ పొందుపరిచిన ఈ కార్యక్రమాన్ని మనందరం అమలు చేయాలని, వారి ఆశయాలకి అనుగుణంగా ఉండాలని మీ అందరికీ మనవి చేస్తూ ఇక్కడికి విచ్చేసిన డాక్యుమెంట్ రైటర్లకి, ఎంఆర్ఓ ఆఫీస్ సిబ్బంది వారికి, మా సబ్ రిజిస్టర్ ఆఫీస్ స్టాఫ్, మా సబ్ రిజిస్ట్రార్ గారికి అందరికీ వందనాలు తెలియజేస్తూ మరొక్కసారి.
మనము ఈరోజు ఇంత ఘనంగా ఈ జెండా పండుగను జరుపుకుంటున్నామంటే మనకు ఎంతో త్యాగమూర్తులు మనకి స్వతంత్రాన్ని తీసుకొచ్చారు. స్వతంత్రాన్ని తీసుకురావడమే కాకుండా స్వతంత్రం అంటే వచ్చింది కానీ మనం ఎలా పరిపాలించుకోవాలి, మనం ఎలా ఉండాలి అనే దాని గురించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కమిటీలో మనం ఎలా పరిపాలించుకోవాలనగానే రాజ్యాంగాన్ని ఒక దాన్ని రాసి జనవరి 26న అమల్లోకి వచ్చింది.
కానివ్వండి, నాకు మీరు
కావున మనం ఆ సందర్భంగా ఈ జెండా వందనం చేసుకుంటున్నాం. ఈ జెండా వందనానికి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నమస్కారం తెలుసుకుంటారు.
ఓకే.
ఏరే ఏఓపి అడిగారు ఇలా.
76వ రిపబ్లిక్ డే సందర్భంగా అందరికీ కూడా నమస్కారాలండి. మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా మనది అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఇన్ని రాష్ట్రాలు, ఇన్ని జిల్లాలు, ఇన్ని మండలాల్లో పరిపాలన అద్భుతంగా జరుగుతూ ఉందంటే దానికి కారణము మనం నిర్మించుకున్నటువంటి రాజ్యాంగము. ఈ రాజ్యాంగం మనకి 1950 జనవరి 26 నుంచి అమల్లోనికి వచ్చింది కాబట్టి మనం ప్రతి సంవత్సరం కూడా ఈ జనవరి 26న ఈ రిపబ్లిక్ డేగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాము. ఈ సందర్భంగా మనకి ఇంతటి చక్కని రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, అదేవిధంగా డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారికి అందరికీ కూడా మనం ఎప్పుడు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ దేశాన్ని ఎప్పుడూ కూడా ఇలాగే సురక్షితంగా, సుభిక్షితంగా ఉండే విధంగా.
ఓకే.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం 76వ గణతంత్ర దినోత్సవ వేడుకల్ని చాలా ఈ పిల్లల మధ్య ఆనందంగా జరుపుకోవడం ఆహ్లాదకరంగా అనిపిస్తున్నది. ముఖ్యంగా మనకి ఆగస్ట్ మనకి స్వాతంత్రం 1947 ఆగస్ట్ 15 స్వాతంత్రం వస్తే ఆ వచ్చిన స్వాతంత్ర్యాన్ని మనం ఎలా పరిపాలించుకోవాలి, ఈ వ్యవస్థలు, అలాగే మనల్ని పరిపాలించే ప్రభుత్వం, ఆ పాలకులు, ఉద్యోగులు, వీటన్నిటినీ సమన్వయపరుచుకుంటూ మనం పరిపాలించాలి అంటే దానికి ఒక రాజ్యాంగం అనేది అవసరం ఏర్పడింది. అప్పటికి ఆ రాజ్యాంగం భారత పార్లమెంట్లో ఆయన ఒక లాయర్గా ఆయన లాయర్ వృత్తిలో ఉంటూ భారత పార్లమెంట్లో న్యాయశాఖ మంత్రిగా పనిచేస్తున్నారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన యొక్క ఆధ్వర్యంలో, ఆయన యొక్క ముసాయిదా కమిటీ చైర్మన్ పదవిలో 7 కమిటీ బృందంలో ఈ రాజ్యాంగాన్ని నిర్మించారు, ఈ రాజ్యాంగం రూపొందించారు. ఈ రాజ్యాంగం 1949 నవంబర్ 29ని సభలో ఆమోదం పొందింది. అంటే మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని తయారు చేయడం కోసం 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు టైం పట్టింది మనకి. అప్పుడు దాని ప్రకారంగా జనవరి 26, 1950 నుంచి కూడా మనకి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. దాని ప్రకారంగా ఈ రాజ్యాంగాన్ని మనం జరుపుకుంటున్నాం. Thank you.
Flag hoisting చేయడం జరిగింది. తెలుసు కదా మీకు, మన గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటాం, స్వాతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటాం మనం. మనకి ఏంటంటే బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి 1947లో వచ్చినటువంటి స్వాతంత్రం, వాళ్ళు వెళ్ళిపోయినా కానీ, దేశం వదిలి వెళ్ళిపోయినా వాళ్ళ యొక్క కాన్స్టిట్యూషన్, వాళ్ళ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అమలు జరిపేవారు అడ్మినిస్ట్రేషన్. దాన్ని మనం ఒక డ్రాఫ్టింగ్ కమిటీ ద్వారా, అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని మన రాజ్యాంగ రచన కోసం చైర్మన్ కింద, అలాగే కొంతమంది వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా కొన్ని కొన్ని శాఖలకి రాజ్యాంగం అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. అయితే దాన్ని ఉన్న లోటుపాట్లు అనేది సరిచేసి మనకి 1950 జనవరి 26 నుంచి రాజ్యాంగాన్ని మనం అమల్లోకి తీసుకొస్తాం. దాన్నే మనం గణతంత్ర దినోత్సవంగా అప్పటి నుంచి జరుపుకోవడం జరుగుతుంది. చాలామంది ఏంటనుకుంటారంటే అసలు రాజ్యాంగం అనేది చాలా కులాల వాళ్ళకే అనుకుంటారు. చాలా మందికి ఆ ఒపీనియన్. అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం అప్పుడు ఒక రిజర్వేషన్ అనేది ఇచ్చారు 10 years వరకు. ఎందుకంటే రా ఈ ప్రాంతీయ ఈ ఆర్థిక అసమానతలు తొలగించడానికి ప్రతి ఒక్కరు కూడా రచించారు. అప్పటి నుంచి కూడా అంబేద్కర్ని ఒక క్యాస్ట్ మాత్రమే అంకితం చేసేసి రాజ్యాంగం అంటే చాలా మందికి హయ్యర్ క్యాస్ట్ ఉన్న వాళ్ళకి కానీ ఎవరికైనా సరే చాలా మందికి రాజ్యాంగం అంటే మన దేశాన్ని పరిపాలించేటటువంటి ఒక బుక్ అని కానీ అది ఎవరికీ తెలియదు. రిజర్వేషన్ పరంగానే చూస్తున్నారు కానీ ఆ రాజ్యాంగం అనేది చాలా గొప్పది. ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్స్ కానీ ఎలక్షన్ కమిషన్ కానీ దేనివల్ల ఏర్పడింది? అది రాజ్యాంగం ద్వారానే ఏర్పడింది. రాజ్యాంగంలో ఉన్నటువంటి ఈ యొక్క ఏ అయితే మనం రచించుకున్నామో ప్రతిదీ కూడా ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ రన్స్ ఏమవుతుందంటే ఈ రాజ్యాంగం అనేది ఈ రాజ్యాంగాన్ని ద్వారానే మనం పరిపాలించుకుంటాం. ఒక ప్రధాని, ఒక రాష్ట్రపతి, ఒక ఉపరాష్ట్రపతి, ఒక ముఖ్యమంత్రి కానీ, స్టేట్ ఎలక్షన్ కమిషన్ కానీ, ఇవన్నీ కూడా రాజ్యాంగం మౌలిక ఆదేశాలు కానీ, ప్రాథమిక హక్కులు కానీ, రాజ్యాంగ ఇది ఆదేశ సూత్రాలు కానీ, ఇవన్నీ కూడా మనం పాటించే దేశం రాజ్యాంగం. అలాంటిది రాజ్యాంగాన్ని మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాశారు. మనకి ఇండిపెండెన్స్ డే అన్నది ఒక చాలామంది స్వతంత్ర సమరయోధులు చేశారు. అలాగే స్వతంత్ర సమరయోధులు గాంధీజీ ఉన్నారు, అలాగే చాలామంది. కానీ రాజ్యాంగాన్ని మనం ఈరోజు స్మరించుకుంటున్నామంటే రాజ్యాంగ రచయిత అంబేద్కర్ యొక్క గొప్పతనమే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరికీ ఈ యొక్క నెక్స్ట్ జనరేషన్ చెప్పండి, అది చెప్తేనే తెలుస్తుంది ఏంటి రాజ్యాంగం అసలు, ఇండిపెండెన్స్ డే అంటే ఏంటి, రిపబ్లిక్ డే అంటే మనకు కూడా చాలా మందికి తెలియదు. దాన్నంతా కూడా ఒక స్టిగ్మా పడిపోయింది. ఆ స్టిగ్మాని అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పే అవకాశం, బాధ్యత మనకు ఉన్నాయి. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటున్నాను. అలాగే మన ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా ఈ యొక్క ఈరోజు రాజ్యాంగం రచించిన ఏమంటారు దాన్ని, రచనా డే ఇది కూడా ఉంది, కాన్స్టిట్యూషనల్ డే కూడా ఉంది. అది నవంబర్ 26 జరుపుకుంటాం. అలాగే మీ అందరూ కూడా ఈరోజు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ పిల్లలతోటి సంతోషంగా ఉండాలని, ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా పిల్లల్ని బాగా చదివించుకోండి. ఎందుకంటే ఇప్పుడు మన జనరేషన్ అయిపోతుంది, నెక్స్ట్ జనరేషన్ ఇలాంటి జనరేషనే కాబట్టి మీరు ఏదైనా మీ అలవాట్లు కానీ ఏమైనా ఉంటే అవన్నీ మానేసి పిల్లల యొక్క వృద్ధికి పాల్పడతారని ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. Thank you. ఇంకెవరన్నా మాట్లాడతారా? మాట్లాడతారా?